గత కొన్నేళ్లలో చీడపీడలని నియంత్రించడానికి చాలా కొత్త ఉత్పాదనలు తయారు చేయబడినవి. కానీ వాటిని పదే పదే ఉపయోగించడం వలన నిరోధకతకు దారితీసి చీడపీడల సహనాన్ని పెంచుతుంది. దాని వలన ఉత్పత్తుల యొక్క ఎక్కువ కాలం పనిచేసే తీరుని తగ్గిస్తుంది. అనేక కీటకనాశినులు వాడినా కూడా రైతులకి ఆశించిన దిగుబడిని మరియు లాభాలని పొందలేకపోతున్నారు. చీడపీడల్ని జయించడం అనే పజిల్ను పరిష్కరించే సమాధానం కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అందువలన దీర్ఘకాలిక నియంత్రణతో ప్రతిఘటనను వారి సొంత ప్రత్యేక పని విధానంలో విచ్ఛిన్నం చేసే ఆదర్శవంతమైన రొటేషనల్ భాగస్వామిని కలిగి ఉండడం చాలా ముఖ్యం. ఇక్కడే జీవాగ్రో ఒక ప్రత్యేకమైన కీటకనాశినితో ముందుకొచ్చింది. ఇది చీడపీడల వల్ల కలిగే నష్టం నుండి పంటలని రక్షించడానికి మెరుగైన నిరోధక నిర్వహణ పరిష్కారం. కాబట్టి సిద్ధంగా ఉండండి, ఎందుకంటే భారతదేశంలోని ప్రముఖ ఉద్యాన నిపుణుల సంస్థ అయిన జీవాగ్రో ఈసారి రైతుల సమస్యలను పరిష్కరించింది. అలాగే ఉత్తమ దిగుబడి, లాభాన్ని పొందడానికి, చీడపీడల్ని జయించడానికి ఒక ఉత్పత్తిని తీసుకొచ్చింది. ఆ ఉత్పత్తి పేరే వచన్. వచన్ విజయానికి కొత్త కోణం. వచన్ రైతు యొక్క సంతోషకరమైన జీవితంలో నమ్మకమైనది, సహాయకరమైనది. ప్రతిఘటనను విచ్ఛిన్నం చేయడం ద్వారా మెరుగైన సామర్థ్యాన్ని చూపిస్తుంది. పంటకు కూడా సురక్షితమైన ఉత్పత్తి. వచన్ వల్ల ఎన్నో ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. అవేంటో ఒకసారి పరిశీలిద్దాం. వచన్ కీటకాల నిరోధకతను విచ్ఛిన్నం చేస్తుంది. అలాగే అద్భుతమైన నిరోధక నిర్వహణను అందిస్తుంది. వచన్ అద్భుతమైన ప్రభావం వలన పిచికారీ చేసిన వెంటనే పురుగులను నియంత్రిస్తుంది. వచన్ వాడకంతో పంటకు చీడపీడల నుండి దీర్ఘకాలం రక్షణ లభిస్తుంది. అలాగే పిచికారీ చేసే సంఖ్య తగ్గుతుంది. ఖర్చు ఇంకా సమయం ఆదా అవుతుంది. వచన్ ఇతర ఉత్పత్తులతో పోలిస్తే చీడపీడల యొక్క అన్ని దశలపై సమర్థవంతమైన నియంత్రణను ఇస్తుంది. అద్భుతమైన మరియు ఖచ్చితమైన ఫలితం కోసం వచన్ ఎకరానికి 400 గ్రాములు పిచికారీ చేయండి. కావున రైతు సోదరులారా, ఇది కాదా అద్భుతమైన గుణగణాలతో కూడిన ఖచ్చితమైన పురుగు మందు వచన్? రైతుల సమస్యలని పరిష్కరించి సంపన్నమైన సంతోషకరమైన జీవితం కోసం జీవాగ్రో యొక్క వచన్ను వాడండి. వచన్ విజయానికి కొత్త కోణం.